ఏదైనా ఒక విషయాన్ని నేర్చుకున్నప్పుడు అది జస్ట్ అలా మెదడులో పైపైన ఉండిపోకుండా మనలో ఒక భాగమైపోతే ఎంత బావుంటుంది కదా? అసలు అలా మార్చుకోవడం ఎలా? ఎప్పుడైనా ఆలోచించారా? సరే, ఈరోజు మనం ఈ బట్టీ పట్టే పద్ధతిని పక్కన పెట్టి దేన్నైనా సరే నిజంగా లోతుగా నేర్చుకుని నైపుణ్యం సాధించే ఒక అద్భుతమైన పద్ధతి గురించి తెలుసుకోబోతున్నాం. ఈ ఫీలింగ్ చాలామందికి తెలిసే ఉంటుంది కదా. రాత్రంతా కష్టపడి చదువుతాం, పరీక్ష రాస్తాం. ఆ హాల్ నుంచి బయటికి అడుగుపెట్టగానే అంతా మాయం. అరే, ఇందాకే కదా చదివింది, అప్పుడే ఎలా మర్చిపోయామనిపిస్తుంది. అంటే సమాచారం మెదడులోకి వెళ్తోంది, కాని అక్కడ నిలబడట్లేదు. సరిగ్గా ఈ సమస్యకే మనం ఈరోజు ఒక పరిష్కారం చూడబోతున్నాం. ఇప్పుడు చూడండి, నేర్చుకోవటంలో మన ముందు రెండు దారులున్నాయి. వాటి మధ్య తేడా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకటి బట్టీ పట్టడం. ఇది షార్ట్ టర్మ్, ఈరోజు గుర్తుంటుంది, రేపు మర్చిపోతాం. రెండోది నైపుణ్యం సాధించడం. ఇది లాంగ్ టర్మ్, ఒక్కసారి నేర్చుకుంటే మనతోనే ఉండిపోతుంది. బట్టీ పద్ధతిలో ఉన్నది ఉన్నట్టు చెప్పగలం, అంతే. కాని నైపుణ్యంతో మనం కొత్త ఆలోచనలు చేయగలుగుతాం. మన ప్రయాణం ఖచ్చితంగా ఈ రెండో దారిలోనే. మరి ఆ నైపుణ్యాన్ని సాధించడం ఎలా అనేదే అసలు ప్రశ్న. దానికి సమాధానమే ఈ నైపుణ్య నిచ్చెన. ఇదేదో మాయామంత్రం కాదండి. ఒక విషయం మీద పూర్తి పట్టు సాధించడానికి ఎవరైనా సరే స్టెప్ బై స్టెప్ ఎక్కగల ఒక క్లియర్ పాత్ అన్నమాట. జస్ట్ గుర్తుంచుకోవడం దగ్గర మొదలుపెట్టి చివరికి కొత్తవి సృష్టించే స్థాయికి ఎలా వెళ్లాలో ఈ నిచ్చెన మనకు దారి చూపిస్తుంది. చూడండి, ఈ నిచ్చెనలో మొత్తం ఆరు మెట్లున్నాయి. అవేంటంటే గుర్తుంచుకోవటం, అర్థం చేసుకోవటం, అప్లై చేయటం, విశ్లేషించడం, మూల్యాంకనం చేయటం, ఇంకా ఫైనల్గా సృష్టించటం. ఈ ఆరు మెట్లే మన రోడ్ మ్యాప్. పదండి, ఒక్కో మెట్టు ఎక్కుతూ అసలైన జ్ఞానం వైపు మన ప్రయాణం మొదలుపెడదాం. ఏ పెద్ద బిల్డింగ్కైనా ఫౌండేషన్ చాలా ముఖ్యం కదా, మన జ్ఞానానికి కూడా అంతే. ఈ నిచ్చెనలో ఉన్న మొదటి మూడు మెట్లు అవే గుర్తుంచుకోవడం, అర్థం చేసుకోవడం, ఇంకా అప్లై చేయడం. ఇవి మన లెర్నింగ్కి ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ వేస్తాయన్నమాట. సో మన జర్నీలో ఫస్ట్ స్టెప్, లెవెల్ వన్, గుర్తుంచుకోవడం. అసలు గుర్తుంచుకోవడం అంటే ఏంటి? సింపుల్, బేసిక్ ఫ్యాక్ట్స్, ముఖ్యమైన పదాలు, కాన్సెప్ట్లు, వీటిని మళ్లీ గుర్తుకు తెచ్చుకోగలగడం. ఫర్ ఎగ్జాంపుల్, ఫోటోసింథసిస్ అంటే కిరణజన్య సంయోగ క్రియకు ఏం కావాలి అని అడిగితే టక్కున సూర్యరశ్మి, నీరు, కార్బన్ డయాక్సైడ్ అని చెప్పగలగడం. ఇది జస్ట్ ఇన్ఫర్మేషన్ని మనసులో రిజిస్టర్ చేసుకోవడం లాంటిది. ఇది మొదటి మెట్టు మాత్రమే. సరే, కేవలం గుర్తుంచుకుంటే సరిపోదు కదా, మన రెండో మెట్టెక్కాలి. అదే లెవెల్ టూ, అర్థం చేసుకోవటం.
ఇక్కడ జస్ట్ ఆ పేర్లు చెప్పడం కాదు, ఆ ప్రాసెస్ ఎలా పనిచేస్తుందో మన సొంత మాటల్లో చెప్పగలగాలి. అంటే సూర్యరశ్మి, నీరు, కార్బన్ డయాక్సైడ్ ఇవన్నీ కలిసి మొక్కకు ఎనర్జీగా ఎలా మారుతాయి అని ఎవరైనా అడిగితే వివరించగలగడం. ఇక్కడ మనం ఏమిటి అనే ప్రశ్న నుంచి ఎలా, ఇంకా ఎందుకు అనే ప్రశ్నల వైపు వెళ్తున్నామన్నమాట. ఓకే, మన ఫౌండేషన్లో ఇది చివరి మెట్టు, లెవెల్ త్రీ, అప్లై చేయడం, అంటే వర్తింపచేయడం. ఇక్కడే అసలు మజా ఉంటుంది, ఎందుకంటే ఇక్కడే మన నాలెడ్జ్ పుస్తకాల్లోంచి బయటకొచ్చి రియల్ లైఫ్లో ఉపయోగపడుతుంది. ఎలాగంటే, మనం ఫోటోసింథసిస్ గురించి నేర్చుకున్నాం కదా, ఆ నాలెడ్జ్ని ఉపయోగించి ఇంట్లో పెంచుకుంటున్న మొక్క ఎందుకు వాడిపోతుందో కనిపెట్టడం. ఆ బహుశా దీనికి సరిగ్గా ఎండ తగలట్లేదేమో, లేదా నీళ్లు ఎక్కువయ్యాయా తక్కువయ్యాయా, ఇలా మనం నేర్చుకున్నదాన్ని ఒక ప్రాబ్లం సాల్వ్ చేయడానికి వాడటమే ఈ స్టేజ్. హర్బర్ట్ స్పెన్సర్ అన్నట్టు విద్య యొక్క అసలు లక్ష్యం జ్ఞానం కాదు, చర్య. ఎంత మంచి మాట కదా! ఇప్పటిదాకా మనం జ్ఞానాన్ని సంపాదించి దాన్ని ఆచరణలో పెట్టే ఒక బలమైన పునాదిని కట్టుకున్నాం. ఇప్పుడు ఆ జ్ఞానంతో ఇంకా పైకి, అంటే విశ్లేషణ, మూల్యాంకనం, సృజన లాంటి ఉన్నత స్థాయిలకు వెళ్లే టైమొచ్చింది. సరే, ఇక మనం నిచ్చెనపై మెట్లకు చేరుకున్నాం. ఇక్కడే మన సాధారణ పరిజ్ఞానం కాస్త అసలైన నైపుణ్యంగా మారుతోంది. ఇది జస్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకోవడం కాదు, ఆ ఇన్ఫర్మేషన్తో ఆడుకోవడం లాంటిది. నాలుగో మెట్టు, లెవెల్ ఫోర్, విశ్లేషించడం. సింపుల్గా చెప్పాలంటే ఒక పెద్ద విషయాన్ని చిన్న చిన్న భాగాలుగా విడదీసి లోతుగా చూడగలగడం.
మళ్ళీ మన పాత ఉదాహరణే తీసుకుందాం. ఎడారిలో పెరిగే క్యాక్టస్ మొక్కకి, వర్షారణ్యంలో పెరిగే ఫర్న్ మొక్కకి రెండింట్లోనూ ఫోటోసింథసిస్ జరుగుతుంది. కానీ ఎలా జరుగుతుంది, వాటి మధ్య తేడాలేంటి, సంబంధాలేంటి అని పోల్చి చూడటమే విశ్లేషణ. రెండూ ఆహారం తయారు చేసుకున్నా వాటి పద్ధతులు వేరు. ఆ తేడాలను పట్టుకోవడమే ఈ స్టేజ్.
ఇక మనం ఐదో మెట్టుకొచ్చేశాం. లెవెల్ ఫైవ్, మూల్యాంకనం చేయటం, అంటే జడ్జ్ చేయటం. ఇక్కడ మనం కేవలం సమాచారాన్ని చూడటమే కాదు, దానిపై ఒక అభిప్రాయాన్ని ఏర్పరచుకుని దాన్ని సమర్థించుకోవాలి.
అంటే ఏ మొక్క ఫోటోసింథసిస్లో చాలా ఎఫిషియెంట్గా పనిచేస్తుంది అని ఒక ప్రశ్న వేసుకుని, ఫలానా మొక్కే బెస్ట్, ఎందుకంటే ఈ కారణాల వల్ల అని ఆధారాలతో వాదించగలగడం. ఇక్కడ మనం ఇన్ఫర్మేషన్ని తీసుకునే స్థాయి నుంచి దానికొక విలువ కట్టే స్థాయికి ఎదుగుతామన్నమాట.
ఫైనలీ మన నిచ్చెన పైకి శిఖరానికి చేరుకున్నాం. అదే లెవెల్ సిక్స్, సృష్టించటం. ఇదే నైపుణ్యానికి పరాకాష్ట.
అంటే ఏంటి? ఇప్పటిదాకా మనం నేర్చుకున్నది, విశ్లేషించింది అంతా ఉపయోగించి పూర్తిగా కొత్తది క్రియేట్ చేయడం. ఉదాహరణకు ఫోటోసింథసిస్ ప్రిన్సిపల్స్ మీద ఆధారపడి ఒక కొత్త హైపోథెసిస్ని టెస్ట్ చేయడానికి ఒక ఎక్స్పెరిమెంట్ని డిజైన్ చేయడం, లేదా సోలార్ ఎనర్జీని ఇంకా బాగా వాడుకునే కొత్త సిస్టమ్ గురించి ఆలోచించడం. అసలైన ఆవిష్కరణలు పుట్టేది ఇక్కడే. సో ఈ నిచ్చెనను చూశాక మనకొక విషయం అర్థమవుతోంది. నిజంగా నేర్చుకోవడం అనేది ఒకే రోజులో అయిపోయే పని కాదు. అదొక ప్రయాణం, ఈ నిచ్చెన ఎక్కడం లాంటిది. నిజమైన లెర్నింగ్ అంటే ఏదో ఒక ఈవెంట్ కాదు, అది ఒక ఎక్కడం. జస్ట్ సమాచారాన్ని గుర్తుంచుకుని ఆగిపోవడం కాదు, దాన్ని అర్థం చేసుకుని, అప్లై చేసి, విశ్లేషించి, చివరికి దాంతో కొత్తదాన్ని సృష్టించేంతవరకు మన ప్రయాణం సాగాలి. బట్టి పట్టడం అంటే మొదటి మెట్టు దగ్గరే ఆగిపోవడం. కాని అసలైన అడ్వెంచర్ అంతా ఆ పై మెట్లలోనే ఉంది.
మరి ఈ నిచ్చెన గురించి తెలుసుకున్న తర్వాత ఒక ప్రశ్న ఆలోచించమనడుగుతాను. మనలో ప్రతి ఒక్కరికీ ఏదో ఒక విషయం మీద పిచ్చి ఉంటుంది. దాన్ని పూర్తిగా నేర్చుకోవాలి, దానిలో మాస్టర్ అవ్వాలి అనిపిస్తుంది. మరి మన జీవితంలో ఏ విషయం కోసం ఈ నైపుణ్యాన్నిచ్చినా ఎక్కడం విలువైనదే అనిపిస్తోంది? ఆలోచించండి. ఎందుకంటే నేర్చుకోవడం అంటే కేవలం చదవడం కాదు, అదొక అద్భుతమైన సాహసం.